Telangana శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అసెంబ్లీ ఆవరణలో ఉన్న శాసన మండలి భవన పునరుద్ధరణ పనులను పరిశీలించారు. Telangana legislature secretary doctor Narasimhacharyulu, R and B శాఖ అధికారులు, ఆగాఖాన్ సంస్థ అధికారులు, అలాగే సంబంధిత అధికారులతో కలిసి జరుగుతున్న పనులను పర్యవేక్షించారు. Telangana శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అసెంబ్లీ ఆవరణలో ఉన్న శాసన మండలి భవన పునరుద్ధరణ పనులను పరిశీలించారు. Telangana legislature secretary doctor Narasimhacharyulu, R and B శాఖ అధికారులు, అగాఖాన్ సంస్థ అధికారులు, అలాగే సంబంధిత అధికారులతో కలిసి జరుగుతున్న పనులను పర్యవేక్షించారు. పనులను త్వరగా పూర్తి చేయాలని, రానున్న సమావేశాలు ఈ భవనంలో జరపాలనే దృఢ సంకల్పంతో రాష్ట్ర సర్కారు ఉందని ఆయన ఈ సందర్భంగా వివరించారు. అలసత్వం వదిలి ఆర్అండ్బి శాఖ అధికారులు, అగాఖాన్ సంస్థ అధికారులు, సంబంధిత కాంట్రాక్టర్లు పనులు వేగంగా చేసి నిర్ణీత సమయానికి భవనాన్ని అప్పగించాలని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సూచించారు.